హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సండే వచ్చేసింది కదా, అందుకే ఇవాళ చికెన్ పకోడీ చేసుకున్నాం అనమాట. అది మీకు కూడా షేర్ చేయాలనేసి ఇంకా వీడియో తీసేసి వీడియో మీకు షేర్ చేసేస్తున్నాను ఈవేళ. సరే అయితే నేనైతే ఒక కిలో చికెన్ తీసుకున్నాను. కిలో చికెన్లోకి వచ్చేసేసి నేను ఏమేమి తీసుకున్నానో చూడండి. సగం కప్పు శనగపిండి తీసుకున్నాను, సగం కప్పు కార్న్ఫ్లవర్ తీసుకున్నాను అనమాట. నా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చికెన్ పకోడీ ఎలా చేస్తున్నానో తెలుస్తుంది. తర్వాత రెడ్ కలర్ ఒక అర స్పూన్ తీసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్స్ అయితే తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సాల్టు, గరం మసాలా, ధనియాల పొడి, నెక్స్ట్ కారం ఇంతే తీసుకుంటున్నాను నేను. చాలా చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లో వాటితోనే మనకి ఫైవ్ స్టార్ హోటల్లో చేసే చికెన్ పకోడీ లాగా కుదిరిద్ది అనమాట చికెన్ పకోడీ అయితే. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న పుదీనా ఇంతే తీసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకపోతే ఒక నిమ్మకాయనైతే సగం కట్ చేసి పెట్టాను, అందులో ఒక బద్దేనండి నేను పిండేది, ఓకేనా. నెక్స్ట్ అయితే ఇంకా పొయ్యి పొయ్యి ముట్టించేసాను. పొయ్యి మీద బాండ్లు పెట్టేసి ఆయిల్ అయితే పోసేద్దాం అనమాట. ఆయిల్ పోసేసిన తర్వాత ఆయిల్ అయితే వేడవుతూ ఉంటుంది. నెక్స్ట్ మనము ఎలా కలుపుకోవాలి అనేసి ఇప్పుడు తర్వాత చూపిస్తాను మీకు. నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అయితే అందరికైతే షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి వంటకాలు కూడా మీ ముందుకు తీసుకొస్తాననేసి కోరుకుంటున్నాను. ఇంకా కార్న్ఫ్లవర్ తీసుకున్నాను, శనగపిండి తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇందాక ముందుగా చెప్పాను కదా, సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా, కారం అనేసి అల్లం వెల్లుల్లి పేస్టు ఇట్లా తీసుకున్నాను. ముందే మీకు కొలతల ప్రకారం చూపించేస్తాను అనమాట. ఇంకా రెడ్ కలర్ కూడా తీసేసుకున్నాను, అన్ని గిన్నెలో వేసేసాను. లాస్ట్గా కొత్తిమీర, పుదీనా ఉంది కదా, అవి కూడా వేసేసుకోవాలి. నెక్స్ట్ అలానే నిమ్మదెబ్బ చెప్పాను కదా మీకు ఇందాక, సగం బద్ద అయితే పిండుతున్నాను అనేసి అవి కూడా మొత్తం అయితే ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను అనమాట. గిన్నెలోకి వేసేసుకొని మొత్తం బాగా కలపాలి. పొడిగా ఉన్నప్పుడే ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం కలిసిద్ది అనమాట మసాలా మొత్తం. ఆ తర్వాత కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని ఇలా కలుపుకుంటూ కొంచెం అణుకుగా కలుపుకోవాలి. అలా అణుకుగా కలుపుకున్న తర్వాత చికెన్ వేసేసుకొని చికెన్ కలిపేసుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసుకుంటూ చేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది అనమాట. నాకు ముందుగా ఒక వీడియోలో ఏంటంటే టమోటా కర్రీ వీడియో చేశాను అనమాట. చేస్తే ఆ వీడియోలో నాకు ఒక కాంప్లిమెంట్ ఇచ్చారనమాట. నేను నేను స్పీడ్గా చెప్తున్నాను, కొద్దిగా స్లోగా చెప్పండి అనేసి నాకు నన్ను అడిగారు.
Thank you thank you thank you very much friend. నీకైతే మాత్రం నువ్వు అమ్మాయివో తెలీదు అబ్బాయివో తెలీదు, కానీ నీ కోసం అంటూ నేను వాయిస్ని కొంచెం స్లోగా చెప్పడం నేర్చుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? బేసిక్గా నా వాయిసే గబగబా గబగబా మాట్లాడేస్తాను. అంటే అంటారు కదా వాగుడుకాయ అని, అలా వస్తుంది నా విడిగానే నా మాటే అలా వస్తుంది అనమాట. ఓకేనా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇట్లాగా చికెన్ కూడా వేసేసుకొని కలిపేసుకున్నాం కదా, ఆ లోపల ఆయిల్ కూడా వేడైపోయింది అనమాట. ఇంకా చకచకా వేసేద్దాము చికెన్ పకోడీ. ఓకేనా? చకచకా వేసేద్దాం అన్నాను కదా, అలానే వేసేసుకున్నాము. ఇంకా ఇంకా గంట తీసుకొని ఇలాగా ఒకసారి కలిపెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇలా కలిపెట్టుకొని ఫస్ట్గా ఏంటంటే ఇట్లానే తీసేసుకోవాలి వెంటనే. నెక్స్ట్ మళ్ళీ ఆయిల్లో కొంచెం వేడి తగ్గిన తర్వాత వాటిని కొంచెం వత్తేసి మళ్ళీ ఆయిల్లో వేసేసుకుంటే సరిపోయిద్ది అనమాట. ఏంటి అక్క చెట్లు చూపించేస్తుందని అనుకుంటున్నారా? మా పెరటేనండి అది. మా ఇంటి ముందు ఉండే మొక్కలు, కూరగాయల మొక్కలు, వంగ మొక్కలు ఉంటాయి. ఇంకా tasty tasty chicken pakodi ready అయిపోయింది. చూసి మీరు కూడా ఆనందించేసి మీరు చేసేసుకోండి.